Welcome to Mana Rakshakudu YouTube channel. ఈ వీడియోలో ఒక అద్భుతమైన సత్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు మాకు ఎంతో కృపనిచ్చాడు. సమస్త ఘనత కేవలం సర్వలోకాన్ని ఏలుతున్న సర్వజ్ఞాని అయిన యేసుక్రీస్తు ప్రభువుకే చెల్లునుగాక. మన గత వీడియోలలో సృష్టికి ముందు దేవుని పేరు ఏమై ఉంటుందనే విషయాలను గురించి మాట్లాడాము. ఆ విషయం మనల్ని ఒక దాగబడి ఉన్న సత్యం వైపుకి తీసుకువెళ్ళింది. అయితే ఆదికాండంలో ఉన్న ఆదాము మూడవ తరం వారికి యెహోవా పేరు ఎలా తెలుసు? ఆ విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. మళ్ళీ ఒకసారి మనం ఈ లేఖనం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 6వ అధ్యాయము 2వ వచనం నుంచి. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నామమున నేను వారికి తెలియబడలేదు. నిర్గమకాండంలో దేవుడు నేనే యెహోవా అనే నామాన్ని అప్పటి వరకు ఎవరికీ చెప్పలేదన్నాడు. కానీ దానికంటే ముందున్న ఆదికాండము 4వ అధ్యాయం 26వ వచనంలో, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి Enosh పేరు పెట్టెను, అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఆదికాండంలో Enosh తరం వారు యెహోవా నామంలో ప్రార్థన చేసినట్టు కనబడుతుంది. అంటే మోషే కంటే దాదాపు 2500 సంవత్సరాలు ముందున్న Enosh తరానికి యెహోవా అనే పేరు ఎలా తెలుసు? వాళ్ళు ఆ నామంతో ఎలా ప్రార్థించారు? Enosh కాలపు ప్రజలకు యెహోవా అనే పేరు ఎలా తెలిసి ఉండొచ్చు? ఒకసారి ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనాన్ని హీబ్రూ నుండి ఇంగ్లీష్ తర్జుమాలో చూద్దాం. ఇంగ్లీష్లో then began men to call upon the name of Yahweh అని కనబడుతుంది. అర్థం ఏమిటంటే మనుషులు యెహోవా పేరున లేదా యెహోవా పేరుతో పిలవడం ప్రారంభించారు. ఇది తెలుగులో జరగాల్సిన అసలైన తర్జుమా. కానీ తెలుగులో అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేశారు అనే తర్జుమా కనబడుతుంది. ఈ వచనం చదివినప్పుడల్లా ఇప్పటి వరకు అందరం Enosh తరంలో దేవుని భక్తి గలవారు ఉన్నారు అనుకున్నాము. చాలామంది బోధకులు కూడా ఆ తరం యెహోవా నామంలో ప్రార్థన చేశారని చెప్పడం విన్నాము. ఒకసారి ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనాన్ని హీబ్రూ భాషలో చూద్దాం. ఈ వచనంలో హుహాల్ అనే హీబ్రూ పదం కనబడుతుంది. హుహాల్ అనగా రెండు అర్థాలున్నాయి. ఒకటి మొదలవడం, మరొక అర్థం అపవిత్రం, కలుషితం లాంటి అర్థాలు కూడా వస్తాయి. ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం తెలుగులో ఒక అర్థంతోనే తర్జుమా చేయబడింది, మరొక అర్థం దాగబడి ఉంది. మనం మరలా ఒకసారి ఆ వచనాన్ని ఇంగ్లీష్లో గమనిస్తే then began to call upon the name of the Lord అని కనపడుతుంది. Enosh తరం వారు యెహోవా పేరును పిలవడం మొదలుపెట్టారనే అర్థం వస్తుంది. అయితే ఇప్పుడు Enosh తరం వారు యెహోవానే కదా పిలిచింది అని అనుకోవచ్చు. అలాగే పంచఖండాలను రాసింది మోషే కదా, రాసేటప్పటికీ మోషేకు యెహోవా అనే పేరు తెలుసు కాబట్టి అలా రాసేటప్పుడు యెహోవా పేరునే ఉచ్చరిస్తూ రాసి ఉంటాడు అని కూడా అనుకోవచ్చు. ఈ విషయాన్నే నేను కూడా అనుకున్నాను. కానీ పరిశోధించి గమనిస్తే నాకొక విస్తుపోయే విషయం తెలిసింది. అక్కడ వాళ్ళు పిలిచింది యెహోవాను కాదు అని యూదుల గ్రంథాలు చెప్తున్నాయి. ఇదే మనం చూడబోతున్న విషయం.
Enosh తరం వారు యెహోవా పేరుతో ఎవరిని పిలిచారు? యూదా మత బోధకులైన రబ్బీలు ఆదికాండంలో Enosh తరం వారి చేత దేవుని పేరు పాడు చేయబడింది అని వ్యాఖ్యానిస్తున్నారు. Enosh కాలం నాటి మనుషులు దేవుని పేరును అపవిత్రం చేశారు. Enosh తరం వారు దేవుని నామాన్ని ఎలా అపవిత్రం చేశారో, ఆ కాలంలో ఏం జరిగిందో యూదుల గ్రంథాలు చెప్తున్న వివరణ ఇప్పుడు చూద్దాం. ఆదికాండం 5వ అధ్యాయం గమనిస్తే ఆదాము నుండి Enosh 3వ తరం. షేతుకు 235 సంవత్సరాలున్నప్పుడు Enosh పుట్టాడు. Enosh పెరిగి పెద్దవాడైనప్పుడు ఏం జరిగిందో మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. మనమంతా విగ్రహారాధన మొదలైంది ఆదికాండం 10వ అధ్యాయంలో ఉన్న బాబేలు గోపురం దగ్గర అనుకుంటున్నాం. కానీ అంతకంటే ముందే ఆదికాండం 4వ అధ్యాయంలో Enosh తరంలోనే విగ్రహారాధన మొదలైంది అని చరిత్ర చెబుతుంది. Enosh తరం వారు ఆకాశంలో ఉన్న నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు సృష్టిని చూసి దేవుడు వాటిని మనుషుల మీద అధికారులుగా పెట్టాడు కాబట్టి మనం సృష్టిని ఆరాధించాలి అనే అజ్ఞానంలోకి వెళ్లారు. వాళ్ళు సృష్టికి సంబంధించిన వస్తువులను, ఆకారాలను దేవుడు అని పిలవడం మొదలుపెట్టారని యూదా రబ్బీలు వ్యాఖ్యానించారు. Enosh తరం వారు వివిధ రకాల వస్తువులను, అంతరిక్ష ఆకారాలను, బలిపీఠాలు కట్టడం, వాటిని యెహోవా అని పిలుస్తూ దేవుని నామాన్ని అపవిత్రం చేశారు. అందుకే ఇంగ్లీష్లో they began to call upon the name of the Lord, యెహోవా పేరిట పిలవడం అనే తర్జుమా చేయబడింది. ఇదే మన ప్రశ్న, Enosh తరం వారికి యెహోవా పేరు ఎలా తెలుసు అనేది. అయితే పాపంలో పడకముందు ఆదాము హవ్వను కలుసుకోవడానికి ప్రతిరోజు దేవుడు సాయంత్రం వేళ వారి దగ్గరకు వచ్చేవాడు. ఇలా కొంతకాలం జరిగింది. దేవుడు తన పోలికతో చేసుకున్న కుమారుడైన ఆదాముకు తన పేరు చెప్పి ఉంటాడు. ఆదాము తన భవిష్యత్తు తరం వారికి దేవుని పేరు యెహోవా అని పరిచయం చేసి ఉంటాడు. అలా Enosh తరానికి కూడా తెలిసి ఉంటుంది. Enosh తరానికి వారి పితరుడైన ఆదామును దేవుడు ఎలా చేశాడో తెలుసు. ఆదామును దేవుడు నేలమట్టితో చేసినట్టు ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో కనబడుతుంది. Enosh తరం వారు కూడా మనిషి లాంటి ఆకారాలతో విగ్రహాలను చేసుకుని వాటిని దేవుడిగా పూజించిన చరిత్ర యూదుల గ్రంథాలు చెప్తున్నాయి. బహుశా అందుకేనేమో Enosh తరంలో జరిగిన తప్పు మళ్లీ జరగకూడదని దేవుడు 2000 సంవత్సరాల తర్వాత వచ్చిన యూదా ప్రజలకు మోషే ద్వారా ఇటువంటి ఆజ్ఞలు ఇచ్చాడు. నిర్గమకాండము 20వ అధ్యాయము 3వ వచనం నుంచి, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి కింద నీళ్లయందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. 7వ వచనం, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరించు వానిని నిర్దోషిగా ఎంచడు. ఇంతకు ముందు తరాలలో దేవుడిగా పూజించిన సందర్భాలు, దేవుని పేరును వ్యర్థంగా వాడిన తరాలు ఉండడం చేత దేవుడు యూదులకు మీరు అలా చేయకూడదు అని ఆజ్ఞలు జారీ చేశాడు. అంతేకాదు, మీరెప్పుడైనా ఈ విషయం గమనించారా? ఆదికాండం 5వ అధ్యాయంలో ఆదాము వంశావళి పేర్లుంటాయి.
మూడవ తరం వాడైన Enosh కేనాను కన్నాడు. ఈ కేనాను మహల్లేలును కన్నాడు. మహల్లేలు అనే పేరు ఒకసారి హీబ్రూ భాషలో చూద్దాం. మహలాల్. మహలాల్ పక్కన ఎల్ అని కనబడుతుంది. ఇక్కడే ఒక అర్థం దాగి ఉంది. ఒకసారి ఆదాము నాలుగవ తరం వరకు పేరును గమనిస్తే ఎవరికీ కూడా పేరు చివరిలో ఎల్ అని ఉన్నట్టు కనబడదు. ఆదాము ఐదవ తరంలోనే మనకు మహల్లేలు అని పేరు కనబడుతుంది. అందులో వింతేముంది అని మీకు అనిపించవచ్చు. కానీ అక్కడ మనుషులు చేసిన ఒక మూర్ఖపు పని ఉంది. ఎల్ అనగా హీబ్రూ భాషలో దేవుడు అని అర్థం. Enosh కాలంలో మనుషులు వారి పేరు చివరిలో దేవుడు అనే అర్థం వచ్చేలాగా తయారు చేసుకున్నారు. మహాలాల్ కాస్త మహాలాల్ దేవుడు అయ్యాడు. ఇలా మనుషులు వ్యర్థమైన వాటిని దేవుడు అని పిలవడం మొదలుపెట్టారు. అందుకే మనకి ఇంగ్లీష్ తర్జుమాలో they began to call upon the name of the Lord అని కనబడుతుంది. దేవుని పేరిట పిలవడం మొదలైంది అని అర్థం. కానీ తెలుగు తర్జుమా తప్పుగా జరిగింది. ఇది ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం దగ్గర ఉన్న చరిత్ర. ఇలా Enosh తరంలో అనేక రహస్యాలు, చరిత్ర ఉన్నట్టు కనబడుతుంది. ఇవి బైబిల్లో లేవు కదా, మనం ఎలా నమ్మాలి అని మీకు అనిపించవచ్చు. పాత నిబంధన బైబిల్ తర్జుమాకి ప్రామాణికం హీబ్రూ భాష. అందుకే మనం హీబ్రూ భాషలో ఉన్న యూదుల వ్యాఖ్యానాలను పరిశీలించి అన్వేషణ చేస్తున్నాం. ఇంకా Enosh కాలానికి సంబంధించిన ఎంతో చరిత్ర దాగబడి ఉంది. Enosh కాలంలోనే మనుషులు కోతిగా మార్పు చెందినట్టు యూదుల వ్యాఖ్యానాలున్నాయి. ఆ విషయాలన్నీ మనం నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చూద్దాం. Jesus coming soon, so be prepared.